హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు పేపర్తో పడవ ఎలా చేయాలో చూపిస్తా, చూసి నేర్చుకోండి. పిల్లలకి చాలా బాగుంటుంది. ఫస్ట్ ఇలా పేపర్ని తీసుకోవాలి. పేపర్ని తీసుకొని ఇలా మడత పెట్టుకోవాలి. మడత పెట్టుకున్నాక ఇలా రెండు సమానంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇలా కట్ చేయాలి. ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత ఇలా సమానంగా కట్ చేసుకోవాలి. నీట్గా కట్ చేయాలి. నీట్గా కట్ చేయాలి. కట్ చేసిన తర్వాత ఇలా ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకున్నాక ఇలా మడత పెట్టుకోవాలి. ఇలా సమానంగా మడత పెట్టుకున్నాక మళ్ళీ ఇలా అడ్డంగా మళ్ళీ మడత పెట్టాలి. ఇలా మడత పెట్టిన తర్వాత ఒకటి ఫస్ట్ ఒక పేపరు ఇలా కిందికి దానికి సమానంగా ఫోల్డ్ చేయాలి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి పేపర్ని ఇలా వెనక్కి తిప్పుకోవాలి, బ్యాక్. తర్వాత ఇలా త్రీ పేపర్స్ ఉంటాయి. త్రీ లేయర్స్ని ఇలా ఫోల్డ్ చేయాలి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత ఇలా మధ్యలోకి ఇలా చేయబట్టుకొని ఇలా ఓపెన్ చేయాలి. ఇలా
ఓపెన్ చేసిన తర్వాత రెడీ.
ఇలా ఓపెన్ చేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసిన తర్వాత అవతల అటువైపు ఇటువైపు పైన పైన పట్టుకొని ఇలా లాగాలి. ఇలా లాగితే పడవ రెడీ. చూడండి, పడవ రెడీ అయిపోయింది. ఎలా వస్తుందో చూడండి, నేర్చుకోండి. చూడండి ఇప్పుడు పడవ ఎలా వస్తుందో చూడండి. చూసా చూసారా ఎలా ఉందో పడవ? బాగుంది కదా? మీరు కూడా నేర్చుకోవాలనుకుంటే ఇలా చేయండి. Thank you.
Friends, like and subscribe చేయండి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.